బెస్ట్ అప్రిసియేషన్ అవార్డు ఇది ప్రెసిడెంట్గా కూడా నేను విజిట్ చేయడం జరిగింది. ఏ అవకాశం ఇచ్చినా సరే ఒక ఒక అసోసియేషన్ నుంచి మనకు అవార్డు పొందామని సంతృప్తి పడేందుకు పొటెన్షియల్ పీపుల్ మంచి పాత్ర తీసుకుంటారని ఇప్పుడు ఈ సంవత్సరం కూడా సుమారుగా డిస్ట్రిక్ట్ సెక్రటరీగా సెలెక్ట్ అయ్యారంటే చాలా ఆశ్చర్యం. సీనియర్స్ కూడా వారిని అభినందిస్తున్నారు. అలాగే ఏవీపీ అభినయ్ నాయక్ గారికి కూడా ప్రతి విషయం ఆయన తెలుగు మీడియం కొద్దిగా వచ్చు కాబట్టి వారితో సంప్రదించి వీళ్ళతో కూడా సంప్రదిస్తూ
Sponsored by Walker K. Rama.
అది నా
Goes to Walker Bharati Gurukula.
మహిళా
Sponsored by Walker J L.
Retired person, physical fitness ఉన్న లేడీ అని, అందుకని best walker best women వాకర్గా award ఇవ్వడం జరిగింది. అందుకు వచ్చే సంవత్సరం గవర్నర్గా వారి అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీ కూడా మనం చూస్తా చూస్తామని అనుకుంటున్నాను.
Best Leadership Award goes to Walker Alapati Radhika garu.
సంవత్సరం ఈ సంవత్సరం ఆమె.
గౌరవనీయులు మురళీమోహన్ గారు, past international president and elect president Navaraju madam president president దగ్గర మా క్లబ్ మెంబర్స్ సమక్షంలో రాజంపేట వాకర్స్ అసోసియేషన్ రాజంపేట వార్ మెంబర్స్ సమక్షంలో ఎక్సలెంట్ అవార్డు తీసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ అవార్డు అడిగారు గవర్నర్ పదవి. మా డాక్టర్ వచ్చి మీరు గవర్నర్ తీసుకోండి అన్నారు. ఎస్ అన్నాను. ఆ గవర్నర్ తగినట్టు చేశాను. తర్వాత ఆర్సీ కూడా వాళ్ళే పిలిచి అడిగారు. తర్వాత ఏవైపు కూడా వాళ్ళే పిలిచి యునానిమస్ ఇచ్చారు. దీనికి అందరికీ కారణం ఒకటే, అపారమైన నమ్మకం, ఆ గౌరవం. దానికి తగినట్టు చేయాలని ని- నిజంగా వెయ్యి మంది మెంబర్స్ ఉన్నారు. మేము ఆ క్లబ్ కోసం దాదాపు పదహైదు లక్షలు సొంత నిధులు ఖర్చు పెట్టాము. ట్రాక్ లో everyday five hundred members వస్తారు. అందరూ కూడా elite members, doctors, engineers, advocate, business people అందరూ కూడా కలిగిన వారే. వాళ్ళందరినీ కూడా సార్కి ఒకటి చెప్పాను, సార్ యాభై మంది ఎంజేపీ చేస్తాను, ఆయన సంతోషపడ్డారు. కానీ ఆ రోజు ఒక్కరోజు అనుకున్నాము యాభై మందిని చేస్తాం మార్నింగ్ నుంచి మధ్యాహ్నం లోపల.
చేసి రామానందం గారు, ఆయన సార్ సార్కు ఫోన్ చేశాను, సార్ మేము నూట చేస్తామండి, మీరు ఎన్ని చేశారు? వెంకటేశ్వర స్వామికి ఇష్టమైంది నూట నైట్ ఎనిమిది కూడా కంప్లీట్ చేస్తాము. నాకు ఇంతటి అవకాశము ఇన్స్పైర్ తీసుకెళ్లేందుకు చాలా మంది మెంబర్స్ చేస్తాం, క్లబ్బుల్లో కూడా అయ్యేందుకు మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని మీకు హామీ ఇస్తున్నాం.
మైసూర్లో కర్ణాటక స్టేట్లో కూడా డెవలప్ చేస్తే వాళ్ళే
Excellent D G walker P Srinivasa Reddy garu. Excellent D G. D G walker Chinnam Ramakrishna garu.
Walkers movement కన్నా స్నేహం ఎక్కువ. అలాగే అంత ముందు కూడా సుబ్బారెడ్డి గారితో నాకు బాగా పరిచయం. ఊళ్ళోకి రాగానే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం, ఒక చోట ఉంటే కనుక డిన్నర్ కానీ లంచ్ కానీ అరేంజ్ చేయడం ఇవన్నీ చేస్తుంటారు. అట్లాంటి నెల్లూరులో ఉంటే కనుక మనకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది ఈ స్నేహం. ఎందుకంటే దిక్సూచి ఎలా చూపిస్తుందంటే ప్రతి ఒక్క పదిహేను సంవత్సరాల నుంచి మనకి వాకర్స్ మూమెంట్ వాకర్స్ మూమెంట్ మనం ఇటు నడుస్తుంది, సౌత్ వైపు నడుస్తుంది. నడుపుదాం అంటే ముందు పెంపుదల తీసుకొస్తే తర్వాత చిన్న పెంపుదల తర్వాత చూడొచ్చు. లాంగ్వేజ్ ప్రాబ్లం లేకుండా ఆ నాయకులందరూ కూడా దీనికి సహకరిస్తారని చెప్పి అనుకుంటూ సీనియర్స్ అందరూ సహకరించవలసిందిగా కోరుతూ వీరికి ఎక్సలెంట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అవార్డు ఇవ్వడం జరిగిందండి.
Next, outstanding D G award goes to walker advocate Chinnam Ramakrishna garu.
జరిగింది. సాయంత్రం మధ్యాహ్నం అయ్యేటప్పటికి మజ్జిగ ప్యాకెట్లు వేసుకోవడం, ఎక్కడ అవసరమైతే ఆ స్ట్రీట్లో పంచుకోవడం దానం. ఇది ప్రత్యేకమైన తత్వం వారికి. ఆళ్వార్ దాస్ గారి విగ్రహాన్ని మొట్టమొదటిసారి విజయవాడలో స్థాపించిన ఘనత ఆవిడకే దక్కుతుంది. నేను ఇందాక చెప్పాను చాలాసార్లు రామకృష్ణ గారు రామకృష్ణ గారు చేశారు. ఇది ఏ విషయం అంటే ఆళ్వార్ దాస్ గారిని మర్చిపోయి అవుట్ స్టాండింగ్ డీజీగా వారికి అవార్డు రావడం జరిగింది. అందుకు సంతోషంగా వారి శ్రీమతి కూడా ఎలాగంటే ఆడమగ అందరూ పనిచేయరు, సైలెంట్ కూర్చుంటారు, సలహా ఇస్తారు ఇంటికి మనం కూర్చుని. అలా కాకుండా వారు మీటింగ్ పెట్టే రామకృష్ణ గారితో పాటు సమా సమా.